ఎంత రేటు? 90,000, 90,000 చెప్తున్నారు. పాడి గేదె. ఇది జాఫరాబాద్లో బూరి మిక్స్ అయింది. జాఫరాబాద్ బ్రీడు, పేదోడు ఉంది. సైజ్ కూడా చూసుకోవచ్చు గేదె. క్వాలిటీ కూడా చూడవచ్చు. హాయ్ ఎవ్రీవన్, ఇది 8వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో చూడొచ్చు. ఓవరాల్గా మార్కెట్ ఈ వారం అయితే గేదెలు చాలా తక్కువ వచ్చినాయి. కొనడానికైతే బాగానే వచ్చారు కానీ రైతులు గేదెలు అయితే లాస్ట్ వీక్ అని అయితే రాలేదు. లాస్ట్ వీక్ అంతకంటే ముందు వీకులతో పోల్చుకుంటే తక్కువనే వచ్చినాయి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఇక్కడ బుల్ వచ్చింది, ఇది 4 పళ్ళ మీద ఉందనేసి వాళ్ళైతే చెప్తున్నారు. హెవీ సైజ్ ఉంది బుల్లు. రేటు చెప్పడం అయితే 2 lakhs అబోనే చెప్పారు. చూడొచ్చు దున్నపోతును. దీంట్లో కొన్ని సూడి ఉన్నాయి, కొన్ని పాలిచ్చేటివి ఉన్నాయి. ఈని 3 నెలలు 4 నెలలు అట్లయినటి గేదెలు కూడా ఉన్నాయి. ఒట్టి గేదెలు కూడా వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. అంటే క్లైమాక్స్లో పాలు ఉంటాయి, మళ్ళీ తీసుకుపోయి కట్టించుకోవాలా. అలాంటి గేదెలు కూడా క్వాలిటీ ఉంటే 60,000, 65,000, 70,000 అట్లా పడతాయి. సో ఇక్కడ పడ్డదూడలు ఉన్నాయి, 2 సంవత్సరాలు అట్లా ఉన్నాయి. చూడొచ్చు అన్ని గేదెలు. బుల్స్ కూడా వచ్చినాయి ఈ వారము. చిన్నవి 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు అలాంటి బుల్స్ కూడా ఒక 5-6 వచ్చినాయి. 2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు కడలేసిన బుల్స్ కూడా ఉంటాయి. క్వాలిటీని బట్టి ధర అయితే ఉంటుంది బుల్స్ ధర. బ్రీడ్ల విషయానికి వస్తే మీకు అన్ని బ్రీడ్లు వస్తుంటాయి. సింగాలు, ముర్రా, గ్రేడ్ ముర్రా, జాఫరాబాద్ అట్లాగా చూడొచ్చు. ఇక్కడ ఒక దున్నపోతుంది, ఇది బుల్లు. క్వాలిటీ కూడా చూడొచ్చు. సో పర్ఫెక్ట్గా రేటు అనలైజ్ చేసుకోవాలి ఎవరైనా సరే, గేదెలు కొనేటప్పుడైనా కానీ దున్నలు కొనేటప్పుడైనా కానీ సరే, మనకు ఏ రేట్లలో అయితే పడతాయి అనుకుంటున్నారో, అంటే ఈ రేట్లో పడితే మనకు వర్కౌట్ అయితే అనుకుంటున్నారో ఆ రేటుకు వస్తేనే కొనుగోలు చేసుకోండి. ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ, సూడి గేదెలైనా, పాడి గేదెలైనా, బుల్స్ అయినా, దూడలైనా కానీ సరే. సో వర్కౌట్ అవ్వట్లేదు, రేట్లు ఎక్కువ ఉన్నాయంటే ఓన్లీ వచ్చిన ఛార్జీలతో వెళ్ళిపోతారు. దాని బదులు మీదేసుకొని తీసుకుని వెళ్ళడం వేస్ట్, ఎక్కడ కొన్నా కానీ సరే. మార్కెట్ ఓన్లీ ఎర్రగడ్డ గేదెల మార్కెట్ ఆదివారం మాత్రమే జరుగుతుంది. జాఫరాబాద్ జాతి గేదె చూడొచ్చు. ఇది సింగాల్ పోతు.
క్వాలిటీ కూడా చూడవచ్చు. సోలాపూర్ దున్నపోతు. జాఫరాబాదీ జాతి గేదె 1,10,000 చెప్తున్నారు. 1,10,000. 6 నెలల సుడితో ఉంది. 6 months pregnant buffalo. బేరం జరుగుతుంది.
कान का टुकड़ा है जाफराबादी।
ఎంత చెప్పినా అన్న రేటు? ఎంత చెప్పినాడు రేట్? రేటు కితనా? 95. చూడలేదు కదా? గాబ్ 5 మహీనే గాబ్. అవి దూద్ 8 లీటర్లు పాలు ఉన్నాయంట. పాలతో పాటు సుడి కూడా ఉందనేసి చెప్తున్నారు. సూడి గేదె. ఈ గేదె 73,000 ఇస్తే అమ్మేస్తా అనేసి చెప్తున్నారు. వాళ్ళేమో 65,000 కడుతున్నారు. బేరం జరుగుతుంది గేదె. సో 73 అయినా ఏమంటున్నారు. బేరం జరుగుతుంది. ఇది అయిపోలేదు. ఈ రెండు దూడలు 1,10,000 చెప్తున్నారు. 55,000 55,000 అంట. 55,000 55,000. మళ్ళీ ఇప్పుడు 1,00,000 రూపాయలు చెప్తున్నారు. 1 lakh 1,10,000 అన్నారు. మళ్ళీ ఇప్పుడు 1,00,000 చెప్తున్నారు. ఈ రెండు పడ్డ దూడలు వయసు 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపల ఉంటుంది. అంకుల్ ఎంత చెప్పినారు అంకుల్? అన్నా ఓను ఎంత చెప్పినావు? 1.30. 65 65,000 చెప్తున్నారు. 65 65 లెక్క. 1,30,000 అంట. 6 నెలల సూడి గేదె 1,50,000 చెప్తున్నారు. 1,50,000. బేరం జరుగుతుంది ఈ గేదె. సైజు కూడా చూసుకోవచ్చు. ఇది పాడి గేదె 70,000కు అమ్ముడైంది. 70,000కు. చూడవచ్చు గేదెను. దాని దూడ ఇది. కాఫు పచ్చి గేదె, దున్నపోతు దూడ ఉంది. మేల్ కాఫు. సైజు కూడా చూడవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా. గేదె ఇది 82,000కు అమ్ముడైంది. 82,000కు. 6 నెలలు అన్నారంట. 4.5 మంత్స్ సుడింది అనేసి చెప్తున్నారు. సో ఇది మళ్ళీ అడుగుతున్నారు రేటు తగ్గియమని. 4.5 మంత్స్ ఉందంట సుడి. వీళ్ళైతే 6 నెలలని కొన్నారు. చూద్దాము ఇది మళ్ళీ రేటు తక్కువ కొంటారా లేకపోతే నీకు ఇస్తారని.
అన్న సుడిదేనా?
చూడుదన్న.
అమ్ముడైందా?
అమ్మి పోయింది ఇప్పుడు.
ఎంత పోయిందన్న?
70,000కు పోయింది.
ఎన్ని నెలలు ఉంది సుడి?
ఇది చూడలేదు, పాడి మేపుకుందాం సాదుకుందాం అని తాత తీసుకుండు.
చూడలేదు. ఓకే,
ఇగో ఈ తాత జడ్చర్ల తాతది.
ఓకే. ఇది ఒకటేనా? ఇది ఒకటే.
ఇది ఒకటే తీసుకున్నాడు. మేపేటాయన ఆయన అవి ఆయన మంచి బీడు హర్యానా బీడ్ అని తీసుకున్నాము.
ఓకే, సుడి అయితే లేదండి ఇది.
కట్టించుకుంటే 4 పైసలు వస్తాయని అనుకుంటున్నాము.
సో ఇదైతే వీళ్ళు తీసుకుపోయి కట్టించుకోవాలా. క్లైమాక్స్లో ఉన్నాయి పాలు కూడా. సైజ్ చూసుకోవచ్చు గేదె.
ఎంత అంటారు?
రెండో ఈత పడ్డంటే ఇప్పుడు నెక్స్ట్ ఈతే మూడో ఈత ఉంటుంది, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. ఒట్టి దాని కిందనే తీసుకున్నారు. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు గేదె. 6 నెలల సూడి గేదె 76,000కు అమ్ముడైంది, 76,000కు. చూడొచ్చు గేదె సైజు మీడియం సైజు ఉంది. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Third lactation buffalo. Udder quality కూడా చూడొచ్చు గేదె. ఈ గేదె 80,000కు సేల్ అయింది, 80,000కు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దూడైతే ఏం లేదు, ప్యాకెట్ ఉంది. ఈ గేదె వచ్చేసి 62,000కు సేల్ అయింది, 62,000కు.
ఎంత? 62?
దాని దూడిది కాఫు. పాడి గేదె, ఓన్లీ పాడి గేదె ఇది. ఇది పాడి గేదె. ఎంతకైంది బ్రో? 70,000కు అమ్ముడైంది. ఎన్ని వచ్చి ఒక 3 3 ఇస్తుందా? ఎన్ని నెలలు ఉంటుంది ఈయన? 3 మంత్స్ ఉంటుందా? సో 3 నెలలు ఉంటుంది అనేసి చెప్తున్నారు. 3 3 దాకా పాలు ఇస్తుందని కూడా చెప్తున్నారు. సైజ్ కూడా చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ క్వాలిటీ కూడా చూడొచ్చు గేదె. వీళ్ళు 2 గేదెలు కొన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాము, ఎన్ని నెలల సుడి ఉంది, ఎంత రేట్లో కొన్నారని. అన్న ఎంత పడ్డాయి అన్న రేటు?
ఒకటొకటి 1,06,000,
1,60,000 పడింది. ఈ 9
2,12,000.
రెండు కలిపి 2,12,000.
రెండు 9 నెలలు వస్తుంది.
ఇది 9 నెలల సుడే, ఒక 1 మంత్లో వస్తుందా? నెలలో ఎన్ని వచ్చానండి అంచనా ప్రకారం పాలు? ఇది
5 6 ఇవ్వచ్చు.
పూటకు 5 నుంచి 6, రోజుకు 10 నుంచి 12 లీటర్ వరకు పాలు ఇవ్వచ్చు.
6.
ఎన్ని అయితే ఉంటుంది గేదె ఇది?
ఇది 4 ఈతలు ఉంటుంది.
4 ఈతలు ఉంటుంది. కొమ్ము చూసుకోవచ్చు, ఒక కొమ్ము అయితే కొంచెం ఇరిగింది. 9 months pregnant. Next ఇదేనా?
ఇది ఒక 8 నెలలు ఉంటుంది, 2 నెలల.
8 నెలలు, 2 నెలలు ఇంతది. అంటే యావరేజ్గా తీసుకున్నారా లేకపోతే ఇండివిజువల్ ఒక్కొక్కటి కొన్నారా?
రెండు జతలు కొన్నామన్నా.
జతలో కొన్నారు.
రెండు ఒకటే జత.
ఎట్లా అనిపించింది? ఈ వారం గేదెలు తక్కువ వచ్చినాయి కదా, రేట్లు ఎట్టున్నాయి?
తక్కువ వచ్చినాయి. పొద్దు పొద్దున దొరికినాయి ఇక ఎక్కువనే ఉన్నాయి రేట్లు, బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? ఇది ఎన్ని అయితే గేదె ఉంటుందన్నా?
ఇది ఒక 3 ఈతలు అట్లా ఉంటుంది.
3 ఈతలు ఉంటుందా? సో చూసుకోవచ్చు అన్న వాళ్ళు ఈ 2 గేదెలు కొన్నారు. ఇదేమో 8 నెలల సుడి, అదేమో 9 నెలల సుడి. ఇది ఎన్ని వచ్చు పాలు?
ఇది పూటకు 5
6 దాకా ఇవ్వచ్చు. ఓకే, సరేనా.